నమస్కారం, నేను మీ జీవిత. మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలోని వెల్పుకొండలో మరియు కంబర్ కథ గ్రామంలో ప్రజలు మొహరం పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ పండుగను 10 రోజులు జరుపుకుంటారు. ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి మాలితను నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం డప్పు దరువులతో కాలు గజ్జలు కట్టి ఊరువాడ దరువేస్తూ హిందువులు, ముస్లింలు అందరూ కలిసి ఈ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మొహరం ఉత్సవాల్లో భాగంగా ఆమన్గల్లో 9 రోజులుగా ప్రత్యేక పూజలందుకున్న పీర్ల నిమజ్జనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు డప్పు చప్పుళ్లకు అనుగుణంగా కాలిగజ్జె కట్టి అలే ఆట కేరింతలతో ఆడారు. ఏపీలోని శ్రీశైలం రిజర్వాయర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుకుంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి 1.88 లక్షల క్యూసెక్లతో ఇన్ఫ్లో నమోదు కావడంతో అధికారులు గేట్లు తీయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుత నీటి మట్టం 878 అడుగులు ఉండగా పూర్తి సామర్థ్యం 885 అడుగులుగా ఉంది. ఈ నేపథ్యంలో జూలై 8, 9 తేదీల్లో క్రాస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కృష్ణానదిలో అతి తక్కువ నీళ్లు వాడుకున్నది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వమేనని హరీష్ రావు అన్నారు. తాత్కాలిక ఒప్పందం ప్రకారం 34% వాటా ఉంటే గత ఏడాదిన 28% మాత్రమే వాడుకున్నారని అన్నారు. చంద్రబాబుకు గురుదక్షిణగా 65 టీఎంసీలు అదనంగా ఏపీకి ఇచ్చారని, పాలమూరు బిడ్డను అంటూ రేవంత్ అక్కడి ప్రజలు కడుపు కొడుతున్నారని అన్నారు.
30వ తారీఖున శ్రీశైలంలో వరద వచ్చింది. May 30th శ్రీశైలంలో వరద వచ్చింది. ఇవాళ ఎంత? జూలై 6. ఇప్పటికి 36 రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు, గేట్లు ఎత్తేస్తారు నిండి. 36 రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా.
30 ఏండ్లు కల్వకుర్తి ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కేసీఆర్ గారు 3,10,000 ఎకరాలకు కల్వకుర్తిలో నీళ్ళు ఇచ్చారు. 3,10,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. 36 రోజులైంది శ్రీశైలంలో వరద వచ్చి, ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయరు? ఎందుకు మొదటి పంటకు నీళ్ళు ఇయ్యరు? అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్ళు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 65 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారాదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన 65 టీఎంసీలు? 34% మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ 34 కూడా వాడుకునే తెలివి లేదా నీకు? 28% ఎందుకు వాడినావు? 10 ఏండ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. రేవంత్ రెడ్డి చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి 65 టీఎంసీల నీళ్లు అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు రేవంత్ రెడ్డి. పోయిన సంవత్సరం అట్లా చేసినావు, ఇప్పటికైనా బుద్ధి కస్తవేమో, సోయి కస్తవేమో, తెలివి కస్తవేమో, కనీసం ఈ సంవత్సరం అన్నా నీళ్లు వాడతావేమో అంటే ఇలా శ్రీశైలంకు వరద వచ్చి 36 రోజులైనా కూడా కల్వకుర్తి మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇలా పాలమూరు కింద మనకు 2-3 చిన్న చిన్న రిజర్వాయర్లే కట్టలే మీరు. ఆ బుడ్డ బుడ్డ రిజర్వాయర్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అవన్నీ నింపుకొని మొదటి పంటకు నీళ్లు ఇవ్వచ్చు కదా. రైతులకు ఈ పంటకు నీళ్లు ఇస్తామని అనౌన్స్ చేసేస్తే నార్లు పోసుకుంటారు, విత్తనాలు వేసుకుంటారు, మొదటి బ్రహ్మాండంగా 3,10,000 ఎకరాల్లో పంట పండుతుంది కదా. Why are you not switching on the motors? ఎందుకు గుడ్లప్పగిచ్చి చూస్తున్నారు? ఏం వరద కనబట్టలేదా మీ కళ్ళకు? గేట్లెత్తి ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎటుపోతాయి? పులిచింతల ఆంధ్రకు పోతాయి. మళ్ళీ కిందికి వదులేనా నీ పనిగా? నీళ్ళు తీసుకునే తెలివి లేదా నీకు? ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నావు? పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ నరకుడు కాదు కదా, ఏది నీ చేతలు? Why are you not lifting the water?
Hanamkonda జిల్లాలలోని జవహర్ లాల్ నెహ్రూ అథ్లెటిక్స్ స్టేడియంలో జరుగుతున్న 11వ తెలంగాణ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్స్ లో నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన Ramavath Sivaramakrishna long jump under 12 బాలుర విభాగంలో స్వర్ణ పతకం సాధించడం జరిగిందని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలపోగుల స్వాములు ప్రకటనలో తెలిపారు. రామకృష్ణ పతకం సాధించడం పట్ల association president doctor M Vijender Yadav, ప్రధాన కార్యదర్శి డాక్టర్ సోలపోగుల స్వాములు, వైస్ ప్రెసిడెంట్లు లావణ్యరెడ్డి, లక్ష్మి భిక్షపతి, కోశాధికారి విజయ్ కుమార్, సంయుక్త కార్యదర్శులు పరశురాం, అంజయ్య, కొర్రరాములు, సభ్యులు శివకుమార్, శ్రీకాంత్, శేఖర్, హైమావతి, విష్ణు, క్రీడాకారుల తల్లిదండ్రులు, మాజీ క్రీడాకారులు, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాభిమానులు తదితరులు హర్షం వ్యక్తం చేశారు.
జీడిమెట్ల పోలీసులు చురుకైన ప్రయత్నాల ఆధారంగా అపురూప కాలనీలో మిల్క్ బూత్ యజమాని నివాసం నుండి 3.5 లక్షల నగదు, మొబైళ్లను దొంగతనం చేసినట్లు పోలీసులకు సమాచారం అందడంతో ఎస్ఆర్ నాయక్ నగర్ లో సంగమేష్ ఫిర్యాదు చేశాడు. జూలై 2, 2025న వేరే ఊరికి బయలుదేరిన అతను ఇంటికి తిరిగి జూలై 3, 2025న తెల్లవారుజామున వచ్చినప్పుడు అతని కుమార్తె ఒక తెలియని వ్యక్తిని ఇంటి నుండి బయలుదేరినట్లు చెప్పడంతో భయపడ్డారు. ఇంటి నుండి 3,50,000 రూపాయలు అలాగే మొబైల్ ఫోన్లో తప్పిపోయినట్లు చెప్పారు. ఈ మేరకు జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపారు. Thanks for watching.